Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ political activist and social activist Krishna Kumari గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం Barrelakka Sirisha so Telangana assembly ఎలక్షన్స్లో పోటీ చేసి అందరి అటెన్షన్స్ అయితే పొందింది.
నమస్తే.
ఇప్పుడు అక్కడ ఓటమి పాలైనా కూడా ఎటువంటి నిరుత్సాహపడకుండా ఎంపీ ఎలక్షన్స్లో కూడా పోటీకి సిద్ధమైంది. సో ఇటువంటి టైంలో ఆమె తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. అంటే ఒక జ్యోతిష్కుణ్ణి ప్రమోట్ చేస్తున్న వీడియో వీడియో మీరు కూడా చూశారు. సో ఈ టైంలో ఇటువంటి పోస్ట్ పెట్టడం వల్ల ఇదంతా వీడియో వైరల్ అయ్యి ఏంటి నువ్వేంటి ఈ జ్యోతిష్కుణ్ణి ప్రమోట్ చేయడం ఏంటి, ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నావు, నీకు ఇవన్నీ అవసరమా అన్నట్టుగా ట్రోల్ చేస్తున్నారు ఆమెను. మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే రాజకీయాల్లో భిన్న స్వరాలు అవసరం ఉంది, ఖచ్చితంగా రావాలి, కొత్త నీరు రావాలి, కొత్త రక్తం రావాలి, కొత్త స్వరాలు రావాలి. అయితే ఈ వచ్చిన స్వరాలు కొన్ని సందర్భాల్లో లేదు అంటే చాలా సందర్భాల్లో అపస్వరాలు అవుతూ ఉంటాయి. ఇప్పుడు శిరీష విషయం మాలాంటి యాక్టివిస్టులు అందరం చాలా సంతోషంగా స్వాగతించాం.
అవును.
ఎందుకంటే రాజకీయాలు అనేది ఏ ఒక్క రాజకీయ పార్టీల సొత్తు కాదు. అంటే అందులో డబ్బులు డబ్బులు పలుకుబడి ఆల్రెడీ అధికారంలో ఉన్న వాళ్ళ సొత్తు కాదు. ప్రతి పౌరుడికి పోటీ చేసే హక్కు ఉంటుంది, రాజకీయాల్లోకి రావాలనుకున్న ప్రతి వాళ్ళకి వచ్చే హక్కు ఉంది, అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని చెప్పి మనం చాలా చాలా శిరీషని సపోర్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఆమె కూడా చాలా ఉత్సాహంగా తిరిగింది, ఎక్కడా నిరుత్సాహపడకుండా. ప్రతిరోజు ఆమె విత్డ్రా చేసుకుంటుంది విత్డ్రా చేసుకుంటుంది అన్న దగ్గర నుంచి మొదలెట్టి విత్డ్రా చేసుకోకుండా ఎలక్షన్స్లో ఆవిడ పోటీ చేసింది. ఆరు వేల ఓట్లు దగ్గర దగ్గర ఆమె సంపాదించుకుంది. అంటే దగ్గర దగ్గరగా బీజేపీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో అన్ని ఓట్లు సంపాదించుకుంది. అలాగే చాలామంది ఆమెని చూడడానికి, ఆవిడకి సంఘీభావం తెలపడానికి, ఆవిడకి మద్దతు ఇవ్వడానికి దూర దూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. చాలామంది నిరుద్యోగులు వచ్చారు. మాకు చాలా స్ఫూర్తిగా ఉంది మీరు రాజకీయాల్లోకి రావటం అది ఇది అని చెప్పి మాట్లాడిన సందర్భం.
అవును.
ఇవన్నీ చాలా సంతోషించదగిన విషయాలే, చాలా ఆహ్వానించదగ్గ విషయాలు. కానీ ఆమె ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తాను అని చెప్తుంది, అది కూడా ఆహ్వానించే విషయమే.
అవును.
ఎందుకంటే డబ్బులు తీసుకోకుండా, బిర్యానీ ప్యాకెట్లు తీసుకోకుండా, మందు ఇవ్వకోకుండా ఒక ఆరు వేల మంది నిజాయితీగా ఆమెకు ఓటేశారు అంటే ఇంకా రాష్ట్రంలోనో మన దేశంలోనో ఇవన్నీ లేని వాళ్ళు కూడా ఓట్లు సంపాదించవచ్చు అని చెప్పి ఆమె ఆ అమ్మాయి నిరూపించింది.
అవును.
ఇంతవరకు ఇవన్నీ బాగున్నాయి. ఇప్పుడు పోటీ చేస్తానన్నది కూడా బాగుంది. గెలుపోటముల సంగతి తర్వాత, ముందైతే ఆమె అటెంప్ట్ చేసింది, దానికి మనం అభినందించి తీరాల్సిందే అని మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును.
కానీ ఈ రాజకీయాల్లో ప్రవేశించే విషయంలో కావచ్చు, రాజకీయాల్లో నిలదొక్కునే విషయంలో కావచ్చు, ఒక సిద్ధాంతపరమైన అవగాహన లేనప్పుడు, పూర్తి రాజకీయ అవగాహన లేని వాళ్ళు తమకు తెలిసిందే మొత్తం తెలుసు అనుకునే వాళ్ళు చేసే తప్ తప్పటడుగులు ఎలా ఉంటాయి అంటే ఎలా ఉంటాయి. ఇప్పుడు ఈ రాజకీయాల్లో ఉండడం వల్ల తను బర్రెలక్కగా తనను తాను ప్రమోట్ చేసుకుని తనకు ఒక సోషల్ మీడియాలో ఒక ఒక ప్లాట్ఫామ్ అయితే తనకి క్రియేట్ అయింది.
అవును.
ఆ ప్లాట్ఫామ్ని కొంచెం దుర్వినియోగం చేసిందా అనిపించింది ఇప్పుడు పోస్టు.
అవును.
ఆమెకు ఎందుకు వచ్చింది ఆ ప్లాట్ఫామ్, ఎందుకు వచ్చింది, ఆమె ఆమె వెనక ఎవరున్నారు? మాలాంటి వాళ్ళందరూ మద్దతు పలికాము, అందరం స్వాగతించాము, మేమందరం ఉన్నాం. మరి అలాంటి సందర్భంలో ఈవిడికి ఇంకా ఇంకెవరో ఎందుకు కావాల్సి వచ్చారు అనేది ఒక ఒక బాధాకరమైన విషయం.
అవును.
పైగా ఆ మధ్యలో కూడా ఒకసారి ట్రోలింగ్ గురైంది ఏంటి అంటే, ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, ఆమె ఒక ఫ్యాషన్ పెరేడ్లో పాల్గొంది. ఆ విషయం అప్పుడు కూడా కొంచెం ట్రోల్ అయింది. కాకపోతే వాకప్ చేస్తే తేలింది ఏంటి అంటే, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో అంటే ఈ ఫ్యాషన్ వరల్డ్లో డబ్బులున్న వాళ్ళు, అగ్రకులాల వాళ్ళు మాత్రమే ఫ్యాషన్ పెరేడ్లు చేస్తూ ఉంటారు. దానికి భిన్నంగా ఈ స్ట్రీట్ చిల్డ్రన్ ఎవరైనా ఉన్నా కానీ, లేదు అనాథాశ్రమంలో పెరుగుతున్న పిల్లలు కావచ్చు, అట్లాంటి వాళ్ళకు కూడా ఏమైనా కొన్ని ఆశలు ఉంటాయి కదా. అందం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, డబ్బులున్న వాళ్ళ సొత్తే కాదు, అగ్రకులాల వాళ్ళ సొత్తే కాదు అని చెప్పి ఇట్లా బీసీ హాస్టల్స్లోను ఎస్సీ హాస్టల్స్లోను ఉన్న పిల్లలతోటి ఒక సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు ఫ్యాషన్ షో చేస్తూ ఉంటారు.
అవును.
అట్లాంటి చోట చేసింది కాబట్టి అది కూడా మాకు తప్పు అనిపించలా. ఇదంతా అర్థం కాక చాలామంది ట్రోల్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ జ్యోతిష్యుణ్ణి ప్రమోట్ చేసే విషయంలో మటుకు ఒకంత బాధ బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఏ జ్యోతిష్కుడు చెప్తే నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, ఇంట్లో వాళ్ళు ఒక పెళ్లి చేస్తే ఆ పెళ్లిని కాదనుకున్నావు, నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తే ఆ బంధంలో నుంచి కూడా బయటికి వచ్చే ధైర్యం ఉంది నీకు, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే ధైర్యం ఉంది, అలాగే ఆ ఉద్యోగం రాకపోతే కూడా జీవనోపాధి చూసుకోగలిగిన ధైర్యం ఉంది.
అవును.
దాన్ని పైగా సిగ్గుపడకుండా బాధపడకుండా ధైర్యంగా ప్రపంచం ముందు చెప్పేంత ధైర్యం నీకుంది. మరి అలాగే ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్స్లో పోటీ చేసే ధైర్యం ఉంది. ఎంతోమంది కాదనుకున్నా కానీ నిలబడి నువ్వు ఎలక్షన్స్లో నువ్వేంటో నిరూపించుకున్నావు. ఇన్ని రావడానికి నీ ధైర్యం ఉపయోగపడింది తప్పితే జాతకం అయితే ఉపయోగపడలా.
అవును.
అందుకని అదే నేను ఇందాక అన్నాను కదా, ఒక రాజకీయ సైద్ధాంతిక పునాది లేకుండా వచ్చేటప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటాయి. అందుకని ఇప్పుడైనా సరే ఒక జాగ్రత్త తీసుకుని ఇప్పుడు రాజకీయంగా కావచ్చు, ప్రజల మనసుల్లో కావచ్చు, నీకు ఒక స్థానం ఉంది. ఒక దళితురాలిగా నువ్వు వచ్చి ఇంత నిన్ను నువ్వు నిరూపించుకున్నావు, నీకు నువ్వే సాటి అనేలాగా వచ్చిన తర్వాత మళ్ళీ జ్యోతిష్యాలు ఈ దారి పట్టడం మట్టుకు ఇది కరెక్ట్ కాదు అని చెప్పగలుగుతాం తప్పితే, మనం ఎవరికైనా సూచనలు ఇస్తాం తప్పితే నిర్దేశించలేం కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏది ఏమైనప్పటికీ ఇది తన తన ట్రాక్ రికార్డులో ఈ మలుపు మట్టుకు కొంచెం ప్రమాదకరమైన మలుపు అనే అనుకోవచ్చు.
రైట్. అంటే మేడం దీన్ని ఇంకో వేలో చూడొచ్చా? అంటే ఈ మధ్య సోషల్ ఇంటర్స్ ఈ విధంగా ప్రమోషన్స్ చేస్తుంటారు. ఒక వస్తువునో కానివ్వండి, అంటే మనీ అవసరమై ఆ విధంగా ప్రమోషన్స్ అయితే చేస్తుంటారు. తను కూడా మేము నీడ్ అయ్యి మనీ నీడ్ అయ్యి ఎటువంటి ప్రమోషన్ చేసిందేమో అన్న వేలో చూడొచ్చా?
అదే నేను చెప్తున్నా, ఈ విధంగా చేయక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు తను బర్రెలతోటి వీడియో చేసింది, మరి ఆ వీడియో చేసినప్పుడు తనకు డబ్బులు వచ్చే ఉంటాయిగా, తనకి సోషల్ సపోర్ట్ దొరికింది, ఒక ప్లాట్ఫామ్ దొరికింది, దానిలో కూడా డబ్బులు వచ్చి ఉండొచ్చు కదా.
అవును.
సోషల్ మీడియానే ఎందుకు సంపాదనా మార్గంగా చేసుకోకూడదు నువ్వు? ఒక జ్యోతిష్కుడిని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి అంటే మూఢనమ్మకాల వైపు ప్రజల్ని నెట్టాలనే కదా. అదేమంటే ఇంకో మాట అనొచ్చు, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్సే అలా చేస్తున్నప్పుడు, ఆదాయ మార్గంగా చూస్తున్నప్పుడు, ఆదాయ వనరుగా చూస్తున్నప్పుడు నేను చేస్తే తప్పేంటి అని ఆవిడ సమర్థించుకోవచ్చు. కానీ ఈ జ్యోతిష్యాలు దళితులు కావచ్చు, డబ్బులున్న వాళ్ళు కావచ్చు, పై కులాల వాళ్ళు కావచ్చు, ఎవరినైనా ఉద్ధరించే విషయం కాదు ఇది. అది ఒక నమ్మకం మాత్రమే.
హ్మ్.
మరీ మాట్లాడితే అది ఒక మూఢనమ్మకం, అంతేగాని ప్రజలకు ఉపయోగపడే విషయం కాదు. కొన్ని సందర్భాల్లో ఎప్పుడైనా ఒక బూస్టప్కు ఉపయోగపడుతుందేమో కానీ అది చాలా తక్కువ సందర్భాల్లో. ఆ జ్యోతిష్యాలు చెప్పే వాళ్ళందరూ కూడా అది వాళ్ళ వాళ్ళ వృత్తి, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటానికి మన బలహీనతల మీద వాళ్ళు డబ్బు సంపాదించుకోవాలనుకుంటారు తప్పితే అసలు జ్యోతిష్యుల ద్వారానే అన్నీ నడిచేటట్లయితే జనాలు ఇంత కష్టపడటం దేనికి?
అవును.
ఆ జ్యోతిష్యం ఏదో ఇది తీసి అది, అది తీసి ఇది, చాలామంది పేర్లు మార్చుకోమని చెప్తారు, చాలామంది లెటర్స్ మార్చమని చెప్తూ ఉంటారు కదా, కొంతమంది పర్సులో లవంగాలు వేసుకోమని చెప్తారు, కొంతమంది ఇంకేదో చెప్తారు ఇంకేదో చెప్తారు, ఇంటి ముందు ముగ్గులు పెట్టండి అంటారు.
అవును. హ్మ్. అవును.
అసలు కరోనా టైంలో చూసాం కదా, మీరు ఇంటి ముందు తొమ్మిది దీపాలు పెట్టండి, తొమ్మిది గంటలకు తొమ్మిది దీపాలు పెట్టండి అన్నారు. దీపాలు పెడితే కరోనా పోద్దా? వ్యాక్సిన్ వల్ల పోయింది కరోనా.
అవును.
అంటే మనుషుల గుడ్డితనం అనమాట అది.
హ్మ్.
ఎక్కడో ఒక తెలియని భయం ఉంటుంది మనిషికి, ఒక అపరిమితమైన ఆశ ఉంటుంది, ఫీర్ అండ్ గ్రీడ్ అంతే.
అవును.
మన భయాన్ని మన ఆశని ఆసరాగా చేసుకుని వాళ్ళు మన మీద డబ్బులు సంపాదిస్తూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని ప్రమోట్ చేయడము అంటే అంత కక్కుర్తి అక్కర్లేదు కదా డబ్బుల కోసం.
రైట్. ఓకే. ఇక ఇది పక్కన పెడితే మనం ఆమె పొలిటికల్ కెరీర్ ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఎంపీగా పోటీ చేస్తుంది, ఇండిపెండెంట్గా ఉంటుందా లేకుంటే మళ్ళీ ఏదైనా పార్టీ చూజ్ చేసుకొని వెళ్ళే అవకాశం ఉందంటారు?
అది ఆమె ఇష్టం అండి.
హ్మ్.
ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇండిపెండెంట్గా రాజకీయాల్లో ఉండాలి అనుకున్నా స్వాగతం సుస్వాగతం.
ఓకే.
లేదు ఏదన్నా పొలిటికల్ పార్టీలో చేరతాను అంటే కూడా అదేం పెద్ద తప్పు పట్టే విషయం కాదు. ఎందుకంటే ఎంతమంది పార్టీలు పెట్టి పార్టీలు బోర్డులు మూసేసిన వాళ్ళు ఉన్నారు, వేరే పార్టీల్లో విలీనం చేసిన వాళ్ళు ఉన్నారు. సాక్షాత్తు చిరంజీవి లాంటి వాడు పొలిటికల్ పార్టీ పెట్టి నడపలేక కాంగ్రెస్ పార్టీతో విలీనం అయ్యాడు.
అవును.
ఇప్పుడు ఇవాళ మాట్లాడుకుంటున్న ఆంధ్ర పులి అని మాట్లాడుకుంటున్న వైఎస్ షర్మిల పార్టీ పెట్టి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. ఇట్లా చెప్పుకుంటా పోతే మన భారతదేశం మొత్తం మీద కొన్ని వందల పార్టీలు ఉన్నాయి.
రైట్.
అవి అన్ని పార్టీలు ఉనికిలో ఉండవు కదా, అన్ని పార్టీలు వాటిని తట్టుకోగలిగిన పరిస్థితిలో ఉండరు కదా.
అవును. రైట్.
అందుకని ఏం చేస్తారు, కొంతమంది కామ్గా ఉంటారు, ఊరికే పేరుకే పార్టీ ఉంటుంది.